లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు దివ్య ఆశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా ఖమ్మం శాఖ హిందూ జ్ఞాన వేదిక ప్రబోధ సేవా సమితి వారు ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాచర్ల మండలంలోని రాచర్ల గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణుని పూజా కార్యక్రమం మరియు శ్రీకృష్ణ పల్లకి సేవా కార్యక్రమం మరియు శ్రీకృష్ణుని ప్రతిమ ఊరు ఊరేగింపు కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా భగవద్గీత శ్లోకాలు మరియు త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథాల గురించి, ఆధ్యాత్మిక రహస్యాల గురించి ఈ కార్యక్రమంలో కోలాటం, నాద బృందం మరియు ఆధ్యాత్మిక భక్తులందరూ పాల్గొని గ్రామ వీధుల్లో డీజే మరియు కోలాటం వారిచే రాచర్ల వీధుల్లో కనుల పండుగగా జరిగింది. త్రైత సిద్ధాంత భగవద్గీత పఠనంతో భక్తులు కాయకర్పూరంతో అంగరంగ వైభవంగా జరిగింది. పల్లకి సేవలో ఖమ్మం, గిద్దలూరు, దొనకొండ, కొమరోలు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.